ఒక సామాజిక వర్గం ఆత్మగౌరవానికి ప్రతీకగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభమైన ఒక భారీ భవనం ఏడాది గడిచినా ఎందుకు అలా నిశ్శబ్దంగా ఎవరికీ ఉపయోగపడకుండా మిగిలిపోయింది?
నిజమే.
తెలంగాణ రాజధాని నడిబొడ్డున, అంటే అత్యంత ఖరీదైన కోకాపేటలో ఉన్న దొడ్డి కొమురయ్య కురుమ ఆత్మగౌరవ భవనం చుట్టూ అల్లుకున్న వాగ్దానాలు, వివాదాలు, ఆ తెర వెనుక కథల గురించి ఈరోజు మనం లోతుగా చర్చిద్దాం.
ఇది కేవలం ఒక భవనం గురించిన కథ కాదు. దీని వెనుక కొన్ని దశాబ్దాల రాజకీయ, సామాజిక ఆకాంక్షలున్నాయి.
అంటే?
ఇప్పుడు చూడండి, ఆత్మగౌరవ భవనం అనే మాట చాలా ముఖ్యం. ఏళ్ల తరబడి గుర్తింపుకు దూరంగా ఉన్నామని ఫీలయ్యే వర్గాలకు ప్రభుత్వం రాజధానిలో స్థలమిచ్చి భవనం కట్టించిందంటే అది కేవలం ఒక కట్టడం కాదు.
అది వారి అస్తిత్వానికి, గౌరవానికి ఒక రాజకీయ చిహ్నం.
ఖచ్చితంగా. అందుకే ఈ వివాదం ఇంత సున్నితంగా మారింది. మన దగ్గరున్న ఆధారాలు అంటే ముఖ్యమంత్రి ప్రసంగం, సంఘం నాయకుడి ప్రకటనలు, ఒక ప్రముఖ మేధావి రాసిన లేఖ.
కొన్ని ఫోన్ సంభాషణల రికార్డింగ్లు కూడా ఉన్నాయి కదా?
అవును, చాలా కీలకమైనవి. ఇవన్నీ ఈ చిక్కుముడిని విప్పడానికి మనకు సహాయపడతాయి.
సరే, అయితే మనం మొదట ఆ ప్రారంభోత్సవ రోజుకి వెళ్దాం. ముఖ్యమంత్రి RevanthReddy గారే స్వయంగా వచ్చి ఈ భవనాన్ని ప్రారంభించారు. ఆ రోజు ఆయన ప్రసంగంలో చాలా ఆసక్తికరమైన సందేశాలిచ్చారు.
అవును, ఆ ప్రసంగం ఈ మొత్తం కథను అర్థం చేసుకోవడానికి ఒక పునాది లాంటిది. ఆయన రెండు ప్రధాన విషయాలపై దృష్టి పెట్టారు. మొదటిది, తమది బీసీ బహుజన వర్గాల ప్రభుత్వమని భరోసా ఇవ్వడం.
అంటే హాస్టల్ విద్యార్థులకు డైట్ ఛార్జీలు పెంచడం, రైతు రుణమాఫీ, ఉచిత కరెంట్ ఇలాంటివి.
అవును, ఈ పథకాలతో బలహీన వర్గాలకే ఎక్కువ మేలు జరుగుతోందని ఆయన స్పష్టం చేశారు. అది ఒకవైపు.
మరి రెండో విషయం?
అది ఒక రకమైన రాజకీయ హెచ్చరికలా కూడా వినిపించింది. ముఖ్యంగా గద్వాల్ నియోజకవర్గం గురించి మాట్లాడారు కదా?
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. అది చాలా వ్యూహాత్మకమైన వ్యాఖ్య. గద్వాల్లో కురుమ అభ్యర్థి సరితా తిరుపతయ్య గారు కొన్ని వేల ఓట్ల తేడాతో ఓడిపోవడాన్ని ఆయన ప్రస్తావించారు.
ఏమన్నారు? మీ వాళ్లకు అవకాశం వచ్చినప్పుడు మీరందరూ కలిసికట్టుగా ఉండి గెలిపించుకున్నప్పుడే మీ ఉనికి, మీ మనుగడ కొనసాగుతుంది అని అన్నారు. అంతేకాదు, లేకపోతే ఆ టికెట్లు తీసి ఇంకొకరికి ఇయ్యండి అనే ప్రమాదం ఉంది అని కూడా హెచ్చరించారు. అంటే రాజకీయ ఐక్యత లేకపోతే అవకాశాలు చేజారిపోతాయని చాలా గట్టిగానే చెప్పారు.
దానికి పాజిటివ్ ఉదాహరణగా బీర్ల ఐలయ్య విజయాన్ని చూపించారు. గెలిచిన వెంటనే అతనికి విప్ పదవిచ్చామని గుర్తుచేశారు. గెలిపిస్తే గుర్తింపుంటుంది, లేకపోతే నష్టపోతారు. సందేశం చాలా క్లియర్గా ఉంది.
ఉంది. కానీ అదే ప్రసంగంలో ఈ కథలో రాబోయే ఒక పెద్ద మలుపుకు సూచన కూడా ఉంది.
అదేంటి?
ప్రముఖ రచయిత, మేధావి కంచ ఐలయ్య గారి పేరును ముఖ్యమంత్రి రెండుసార్లు ప్రస్తావించడం.
అవును, గుర్తుంది.
ఐలయ్య గారి సూచన మేరకే మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టామని, అలాగే వరంగల్ విమానాశ్రయానికి దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలన్న ఆయన అభ్యర్థనను కూడా పరిశీలిస్తామని సీఎం బహిరంగంగా చెప్పారు.
ఇక్కడే అసలు విషయముంది. ముఖ్యమంత్రి అంత గౌరవంగా ప్రస్తావించిన అదే కంచ ఐలయ్య కొద్ది రోజులకే ఈ భవనం లక్ష్యం దారి తప్పుతోందని హెచ్చరిస్తూ మళ్లీ ముఖ్యమంత్రికే లేఖ రాయాల్సొచ్చింది. ఇదొక పెద్ద వైరుధ్యం కదా.
అవును.
ప్రభుత్వం వైపు నుంచి సందేశం ఇంత ఆదర్శవంతంగా ఉంటే అసలు వివాదం ఎక్కడ మొదలైంది?
సమస్య ప్రభుత్వ ఉద్దేశంలో కాదు, ఆ భవనాన్ని అందుకున్న వారి ప్రణాళికలో ఉందనేది ప్రధాన ఆరోపణ. అంటే వేదిక మీద చెప్పిన దానికి తెరవెనక జరుగుతున్న దానికి అస్సలు పొంతన లేదంటున్నారు.
అదే వేదిక మీద KurmaSangham అధ్యక్షుడు ఎమ్మెల్సీ యజ్ఞమల్లేశం గారు కూడా మాట్లాడారు కదా, ఆయనేం చెప్పారు?
యజ్ఞమల్లేశం తన ప్రసంగంలో పెద్దలు సూచించిన ప్రకారం 5 ఎకరాల ఈ స్థలంలో ఒక ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దీనికి మీ సహాయ సహకారాలు కావాలి అని ముఖ్యమంత్రిని కోరారు.
ఇంజనీరింగ్ కాలేజీ, అది చిన్న విషయం కాదు కదా, వందల కోట్లు పెట్టుబడి కావాలి.
అవును.
కేవలం ప్రభుత్వ గ్రాంటుతో కట్టిన భవనంలో అంత పెద్ద సంస్థను KurmaSangham సొంతంగా ఎలా నడుపుతుంది? లేక మొదట్నుంచే ఒక ప్రైవేట్ పార్ట్నర్ను తీసుకురావాలనేదే అసలు ప్లానా?
మీరు చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. తెరవెనక నడుస్తున్న ప్రణాళిక పూర్తిగా వేరే ఉందనేది బలమైన ఆరోపణ.
అంటే?
మనకు దొరికిన ఒక ఫోన్ సంభాషణ రికార్డింగ్ ప్రకారం ఆ భవనాన్ని నారాయణ విద్యాసంస్థలకు 15 సంవత్సరాల పాటు లీజుకు ఇచ్చేందుకు ఒక ఒప్పందం దాదాపు ఖరారైందని స్పష్టంగా తెలుస్తోంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నారాయణ విద్యాసంస్థలకా? అంటే KurmaSangham సొంతంగా నడిపే ఇంజనీరింగ్ కాలేజ్ కాదు, ఒక పెద్ద కార్పొరేట్ సంస్థకు లీజుకివ్వడమా?
అవును.
ఇది ముఖ్యమంత్రిని తప్పుదోవ పట్టించడం కిందకు రాదా?
ఖచ్చితంగా. అదే ప్రధాన ఆరోపణ. యజ్ఞ మల్లేశం గారు సీఎంను తప్పుదోవ పట్టించారని, ఇంజనీరింగ్ కాలేజ్ పేరు చెప్పి వాస్తవానికి ఒక లాభదాయకమైన లీజ్ ఒప్పందం కోసం ప్రయత్నిస్తున్నారని విమర్శలున్నాయి.
ఆ ఫోన్ సంభాషణలో ఇంకా ఏమన్నా వివరాలున్నాయా?
చాలా ఉన్నాయి. ఈ ఒప్పందంపై కురుమ సంఘంలోనే తీవ్ర వ్యతిరేకత ఉందని, యజ్ఞమల్లేశం గారు ఏకపక్షంగా, అంటే ఎవ్వరితోనూ చర్చించకుండా ఈ నిర్ణయం తీసుకున్నారని ఆరోపించారు.
అద్దె వివరాల్లాంటివి?
నెలకు దాదాపు 80 లక్షల రూపాయల అద్దె, 15 ఏళ్ల లీజు వంటి వివరాలు కూడా అందులో ప్రస్తావనకు వచ్చాయి.
అంటే ఇది ఒక విచ్ఛిన్నమైన సంఘటన కాదు, ఇదొక మోడల్లాగా కనిపిస్తోందే. సంఘం పేరుతో ఆస్తులు సంపాదించి వాటిని ప్రైవేట్కు ఇచ్చి డబ్బు సంపాదించడం. ఇదేనా జరుగుతున్నది?
ఆ అనుమానాలకు బలం చేకూర్చేలా అదే సంభాషణలో మరో 2 ఉదాహరణలు కూడా బయటపడ్డాయి.
అవేంటి?
మన్సూరాబాద్లోని కుర్మ సంఘ భవనాన్ని బిర్లా ఓపెన్ మైండ్స్ అనే ప్రైవేట్ పాఠశాలకు లీజుకిచ్చారని, అలాగే యాదగిరిగుట్టలోని స్థలాన్ని ఒక డిఫెన్స్ అకాడమీకిచ్చారని కూడా ప్రస్తావించారు.
ఓహో, అంటే ఇదొక పద్ధతి ప్రకారం జరుగుతోందన్నమాట.
అవును. సంఘం ఆస్తులను కొందరు నాయకులు వాణిజ్య ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారనే ఆరోపణలు బలపడుతున్నాయి.
అందుకేనేమో ఆ భవనం ఏడాదిగా ఖాళీగా ఉంది.
ఈ లీజ్ ఒప్పందంపై ఉన్న వివాదం, దాని ద్వారా వచ్చే లాభాల లెక్కలు తేలకే దాన్ని ఎవరికీ అందుబాటులోకి తీసుకురావడం లేదనే వాదనలో నిజమున్నట్టుంది.
అవును, ఆ దురాశ వల్లే భవనం నిరుపయోగంగా ఉందని అంటున్నారు. మన దగ్గర ఉన్న మరో ఆడియో క్లిప్లో ఒక వ్యక్తి నారాయణ సంస్థ ప్రతినిధి అని చెప్పబడుతున్న వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతూ ఆ స్థలం కేవలం కురుమ కమ్యూనిటీగా ఉపయోగపడాలి, మీరు ఏ అగ్రిమెంట్కు రావద్దు, అది ఇల్లీగల్ అని హెచ్చరించడం కూడా మనం వినవచ్చు.
ఏం చెప్పారు? అంటే పరిస్థితి అంతగా ముదిరిందన్నమాట.
అవును, సంఘంలోని ఒక సభ్యుడు ఒక పెద్ద కార్పొరేట్ సంస్థ ప్రతినిధికే నేరుగా ఫోన్ చేసి హెచ్చరించే స్థాయికి వెళ్ళింది. ఇది కేవలం నాయకత్వంపై అసంతృప్తి కాదు, ఒక రకమైన తిరుగుబాటులా అనిపిస్తోంది.
సరే, ఇప్పుడు మనకు రెండు భిన్నమైన దృక్కోణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, సంఘం నాయకత్వం చెబుతున్న ఇంజనీరింగ్ కాలేజ్ ప్లాన్, దాని వెనుక దాగి ఉన్న ప్రైవేట్ లీజ్ ఆరోపణలు. మరొకటి, సంఘంలోని కొందరు సభ్యుల తీవ్ర వ్యతిరేకత. ఈ వివాదంలోకి ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు ఎలా వచ్చారు? ఆయన రాసిన లేఖ ఈ కథను ఎలా మలుపు తిప్పింది?
ఆ లేఖ ఈ వివాదానికి ఒక మేధోపరమైన, నైతికమైన, సామాజిక కోణాన్నిచ్చింది. డిసెంబర్ 31, 2024న ఆయన రాసిన లేఖలో ప్రభుత్వ నిధులతో ప్రభుత్వ స్థలంలో కట్టిన కులసంఘ భవనాలలో ప్రైవేట్ ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు లేదా ఇతర వ్యాపారాలు నడపడానికి అనుమతించవద్దని చాలా స్పష్టంగా, సూటిగా ముఖ్యమంత్రిని కోరారు.
కేవలం వ్యతిరేకించడమే కాకుండా ప్రత్యామ్నాయాలు కూడా సూచించారా? అంటే ఆ ఆత్మగౌరవ భవనం అసలు లక్ష్యం ఏమై ఉండాలని ఆయనన్నారు?
చాలా నిర్దిష్టమైన ఆచరణాత్మక సూచనలు చేశారు. అవి వాణిజ్య ఆలోచనలకు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి.
ఉదాహరణకు?
1. పేద విద్యార్థుల కోసం ఉన్నత స్థాయి హాస్టళ్లుగా మార్చాలి. ముఖ్యంగా సివిల్ సర్వీసెస్, గ్రూప్స్, ఇతర పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే యువత కోసం ఉచిత వసతి, భోజనం, కోచింగ్ సౌకర్యాలు కల్పించాలి.
మంచి ఆలోచన.
2. నాయకత్వ లక్షణాలు, ఇంగ్లీష్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇలాంటి నైపుణ్యాలపై శిక్షణ ఇచ్చే కేంద్రాలుగా తీర్చిదిద్దాలి.
ఓకే.
3. వివిధ జిల్లాల నుండి Hyderabad కు పనుల మీద వచ్చే సంఘ సభ్యులు తక్కువ ఖర్చుతో ఉండటానికి, మీటింగ్స్ పెట్టుకోవటానికి ఒక వేదికగా ఉపయోగపడాలి.
ఇంకా?
4. కురుమల సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడేందుకు సంగీతం, నృత్యం, ముఖ్యంగా ఒగ్గు కథలు చెప్పడంలో యువతరానికి శిక్షణ ఇచ్చే కేంద్రాలుగా మార్చాలి.
ఐలయ్య గారి సూచనలు చాలా ఆదర్శంగా ఉన్నాయి. అవి ఆ భవనం అసలు పేరుకు, ఆత్మగౌరవం అనే భావనకు న్యాయం చేసేలా ఉన్నాయి.
అవును.
కాని ఒక వాదనుంది. భవనాన్ని లీజ్కిస్తే నెలకు 80 లక్షలు వస్తాయి కదా. ఆ డబ్బుతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు, వేరే చోట హాస్టళ్లు కట్టొచ్చు. ఈ వాదనలో ఏమైనా పస ఉందా?
ఇది చాలా మంచి ప్రశ్న. పైకి ఆకర్షణీయంగానే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం ఒక ప్రాథమిక విషయాన్ని గమనించాలి.
ఏంటది?
ప్రభుత్వం ఆ భూమిని, నిధులను ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి అద్దెకు ఇవ్వటానికి కేటాయించలేదు. ఒక సమాజం యొక్క సామాజిక, విద్యా, సాంస్కృతిక అభివృద్ధి కోసం ఇచ్చింది.
అంటే ఆ భవనమే ఒక సాధికారత కేంద్రంగా ఉండాలి.
కరెక్ట్. దాని లీజ్కి ఇస్తే అది కేవలం ఒక రియల్ ఎస్టేట్ ఆస్తిగా మారిపోతుంది. దానిపై కురుమ సమాజానికి హక్కు పోతుంది. అది నారాయణ భవన్ అవుతుంది కానీ కురుమ ఆత్మగౌరవ భవనంగా మిగలదు. ఐలయ్య గారి ఉద్దేశం కూడా అదే.
పారదర్శకత గురించి కూడా ఆయన ప్రస్తావించారు కదా?
అవును, అదే అత్యంత కీలకం. ఈ భవనాల వినియోగాన్ని పర్యవేక్షించడానికి ప్రభుత్వమే ఒక కమిటీని ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఆ కమిటీలో ఎవరుండాలని సూచించారు?
ఆ కమిటీలో కుల సంఘం ప్రెసిడెంట్, సభ్యులు, ఆ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉండాలని, దానికి ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ చైర్మన్గా ఉండాలని సూచించారు. దీనివల్ల కొందరు నాయకుల ఏకపక్ష నిర్ణయాలకు అడ్డుకట్ట వేయొచ్చు.
ఇంతకీ అధికారిక పత్రాలేం చెబుతున్నాయి? చట్టపరంగా ఈ భవనం ఎవరిది? ప్రభుత్వం ఎవరికప్పగించింది?
మన దగ్గరున్న ప్రభుత్వ మెమోలను చూస్తే కొన్ని విషయాలు స్పష్టమవుతాయి. కోకాపేటలో 10 ఎకరాల స్థలాన్ని కేటాయించి అందులో 5 ఎకరాలు యాదవులకు, మరో 5 ఎకరాలు కురుములకు కేటాయించారు.
సరే.
కురుమ భవన నిర్మాణానికి ప్రభుత్వం 10 కోట్ల రూపాయలు మంజూరు చేసింది.
నిర్మాణం పూర్తయ్యాక భవనాన్ని ఎవరికప్పగించమని ఆదేశాలొచ్చాయి? ఇక్కడే అసలు చిక్కుముడి ఉందనుకుంటా.
అవును. డిసెంబర్ 3, 2024 నాటి ఒక మెమో ప్రకారం నిర్మాణం పూర్తయిన భవనాన్ని కురుమ విద్యార్థి హాస్టల్ ట్రస్టుకు అప్పగించడానికి ఆదేశాలు జారీ అయ్యాయి.
ఆ ట్రస్టుకు యజ్ఞమల్లేశంగారే చైర్మన్.
అవును.
క్షమించాలి, ఇక్కడ ట్రస్ట్ అంటున్నారు. అంటే ఆ భవనంపై పూర్తి హక్కులు యజ్ఞమల్లేశంగారికి ఒక్కరికే ఉంటాయా, లేక మొత్తం కుర్మ సంఘానికుంటాయా? చట్టపరంగా ఇది ఎలా పనిచేస్తుంది?
సాధారణంగా ప్రభుత్వాలు ఇలాంటి ఆస్తులను నేరుగా కుల సంఘాలకు కాకుండా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దానికి అప్పగిస్తాయి, జవాబుదారీతనం కోసం. కానీ ఇక్కడే ఒక లొసుగుంది.
ఏంటది?
ఆ ట్రస్ట్ బైలాస్, దానికి ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వు, అంటే జీవోలో చైర్మన్కు ఎలాంటి అధికారాలు ఇచ్చారు అనే దానిపై అంతా ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఇందాక మనం చర్చించుకున్న ఫోన్ సంభాషణలో ఒక వ్యక్తి చెప్పిన మాటిక్కడ గుర్తు చేసుకోవాలి. "On behalf of government he can act and he can give" అని అందులో అన్నారు.
అంటే ప్రభుత్వ ప్రతినిధిగా ఆ చైర్మన్ లీజుకు ఇవ్వడానికి కూడా అధికారం కలిగి ఉన్నాడు అని వాళ్ళ వాదన.
అవును, ఆ జీవోలో ఉన్న ఆ ఒక్క క్లాజ్ ఈ మొత్తం వివాదానికి కేంద్రబిందువుగా మారింది.
నమ్మశక్యంగా లేదు. అంటే సమాజం కోసం కేటాయించిన ఆస్తిని ఒక చట్టపరమైన నిబంధనను అడ్డం పెట్టుకుని కొందరు వ్యక్తులు తమకు నచ్చినట్టుగా వాడుకునే ప్రమాదం ఉందన్నమాట.
ఖచ్చితంగా. ఆ ట్రస్ట్ తీసుకునే నిర్ణయాలు నిజంగా సమాజానికి మేలు చేస్తున్నాయో లేదో ఎవరు పర్యవేక్షించాలి అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది.
మొత్తం మీద చూస్తే ఒక సమాజం ఆత్మగౌరవం కోసం, వారి పిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వం కేటాయించిన ఒక అమూల్యమైన వనరు ఇప్పుడు ఆరోపణలు, రాజకీయాలు, ఆర్థిక ప్రయోజనాల మధ్య నలిగిపోతోంది.
అవును. ఒకవైపు కంచ ఐలయ్యలాంటివారు చూపిస్తున్న సామాజిక సంక్షేమ మార్గం, మరోవైపు కొందరు నాయకులెంచుకుంటున్న వాణిజ్య మార్గం.
ఈ భవనం దేనికి నిదర్శనంగా నిలవబోతోంది?
అదే అసలు ప్రశ్న. ప్రభుత్వ పత్రాలు ఆ భవనం కురుమ విద్యార్థి హాస్టల్ ట్రస్టుకు చెందిందని చెబుతున్నాయి. కాని ఆ ట్రస్ట్ సమాజానికి జవాబుదారీగా ఉందా లేదా అన్నది తేలాల్సి ఉంది.
ఇది కేవలం ఈ ఒక్క భవనం సమస్య కాదేమో. ఇలాంటి ఆత్మగౌరవ భవనాలు దాదాపు 40 బీసీ కులాలకు ప్రభుత్వం గతంలో కేటాయించింది. వాటన్నిటి పరిస్థితి ఏంటి?
సరిగ్గా అదే అసలు విషయం. మన దగ్గరున్న 2021 నాటి ఒక ప్రభుత్వ మెమో ఇలాంటి భవనాల నిర్వహణ కోసం ప్రతి బీసీ కులం ఒకే ఉమ్మడి ట్రస్టును ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. కాని ఈ వివాదం ఒక ప్రాథమిక ప్రశ్నను లేవనెత్తుతోంది.
ఏంటది?
ప్రభుత్వం ఒక సమాజానికి వనరులను కేటాయించినప్పుడు వాటిపై నిజమైన అధికారం ఎవరిది? మొత్తం సమాజానికా, లేక ఆ ట్రస్ట్లను నడుపుతున్న కొద్దిమంది నాయకులకా? ఈ ఆత్మగౌరవ భవనాలు వాటి అసలు లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎలాంటి పారదర్శకత, జవాబుదారీతనం అవసరం అనేదానిపై విస్తృతమైన చర్చ జరగాలి. ఈ ఒక్క భవనం భవిష్యత్తు మిగతా భవనాల భవిష్యత్తుకు ఒక నమూనాగా నిల్వబోతోంది.